వరంగల్లో ఒక దారుణం చోటు చేసుకుంది. వివాహేతర సంబంధం కారణంగా ఒక వైద్యురాలు బలవన్మరణానికి పాల్పడినటువంటి నేపథ్యంలో అసలు ఆ ఘటనలో ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, వరంగల్లో జరిగినటువంటి ఆ దారుణ ఘటనలో అసలు ఏం జరిగింది?
నమస్తే.
ఆ మహిళా వైద్యురాలు ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణం ఏంటి? అది ఇంతకీ ఆత్మహత్య లేదంటే హత్య అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు నా దృష్టిలో హత్యకి ఆత్మహత్యకి పెద్ద తేడా లేదండి. రెండిట్లోనూ ప్రాణమే పోయింది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకున్నా, ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించిన నేరమే కదా అది.
ఎగ్జాక్ట్లీ.
హత్య చేసటం ఎంత నేరమో ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించడం కూడా అంతే నేరం. ఇప్పుడు ఆ అమ్మాయి ఉంది, డాక్టరు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ ఆమెకి ఏమైనా మానసిక సమస్యలు ఉండి ఆత్మహత్య చేసుకుంది అని అనుకుందాం. అయితే దానికి ఈ మధ్యలో ఈ స్టోరీలన్నీ జరగవుగా. ఇతనికి వేరే ఇన్స్టాలో రీల్స్ చేసుకునే అమ్మాయి పరిచయం అవ్వటము, ఆ అమ్మాయి కారణంగా వీళ్ళకి మధ్యలో వాగ్వాదాలు జరగటము, మధ్యలో పెద్దలు కూడా ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడము, తీరు మార్చుకోమని అతన్ని హెచ్చరించటము, ఇవన్నీ జరగవుగా. ఇవన్నీ జరగకోకుండా కూడా ఆమె ఆత్మహత్య చేసుకుంది అనుకోండి, ఇట్లాంటి ఏమీ లేవు, ఏమీ లేకుండా ఆత్మహత్య చేసుకుంది అనుకోండి, మనము ఒక ఒకటి అనుమానించవచ్చు. ఏంటంటే లేడీస్కి డెలివరీస్ టైంలో అందరికీ కాదు, ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ వాళ్ళకి పోస్ట్ పార్టమ్ సైకోసిస్ అని వస్తుంది, అందరికీ రాదు.
ఓకే.
అలాంటప్పుడు కొంతమంది బలవన్మరణానికి పాల్పడే అవకాశం ఉంటుంది. వాళ్ళు కాస్త మానసిక అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ అలాంటిది అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఒక పాప పుట్టింది, ఆ పాప కొంచెం పెద్దదే, ఆ తర్వాత ఇప్పుడు ఇంకొక పాప పుట్టింది, రెండో పాప ఏడు నెలల పాప. ఈ మధ్యకాలంలో ఇంకొక డాక్టర్తో, ఇంకొక ఆమెతోటి అతని సాన్నిహిత్యాన్ని భార్య ప్రశ్నించింది. ఈ ఈ స్టోరీ జరిగింది కాబట్టి ఇది హత్యే. ఆమె ఆత్మహత్య చేసుకున్నప్పటికీ ఇది హత్యగానే నేను చూస్తాను. పైగా పెళ్ళైన ఏడు సంవత్సరాల లోపు భార్య గనక చనిపోతే, ఎలా చనిపోయినా కానీ దానిని అనుమానాస్పద మృతిగా నమోదు చేయాలి అని మనకు చట్టం చెప్తుంది.
అవును.
పైగా ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తున్నారు ఇలా గొడవలు ఉన్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇది కేసు అవుతుంది. అతను సమాధానం చెప్పుకోవాల్సిందే, అతను తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సిందే. కానీ అతనికి అవకాశమే లేకుండా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇంకో అమ్మాయి ఉన్నది మధ్యలో, వీళ్ళిద్దరి మధ్యలో ఇంకొక ఇంకొక అమ్మాయి వచ్చి ఉన్నది కదా, వచ్చి ఉన్నప్పుడు ఇంకా అతను ఎట్లా సమర్థించుకుంటాడు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అది కానీ లేకుండా ఉన్నట్లయితే ఆ అమ్మాయి విషయమే లేకుండా ఈ పెద్ద మనుషుల మాటలు ఇవన్నీ వచ్చేవి కాదు కదా.
ఉమ్,
ఈ ఇంత జరిగిన తర్వాత ఇంకా అతనైతే ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సిందే.
ఉమ్,
మరి చట్ట ప్రకారం అతను నిన్ అనుమానితుడు ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్,
ఇంకా అక్కడ సాక్ష్యాధారాలు ఆమె ఉరేసుకున్నట్లుగా క్రియేట్ చేశారు.
ఉమ్,
ఇది ఇది ఇంకొక తప్పు అవుతుంది.
ఉమ్. అంటే ప్రత్యూష తల్లిదండ్రులు మాత్రం ఆ అమ్మాయి బలవన్మరణానికి పాల్పడేంత ఉమ్,
అమాయకురాలు కాదు, అలాంటి అధైర్యస్తురాలు కాదని చెప్తున్నారు.
ఉమ్,
నేనేమంటున్నానంటే వాళ్ళు ఎంతటి ధైర్యస్తులన్నా అవనివ్వండి, ఆత్మహత్య చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి పరిస్థితులు చేజారిపోయినప్పుడు.
ఉమ్, ఉమ్,
కానీ ఆ పరిస్థితులు చేజారిపోవటానికి కారణం ఎవరు అనేది ఇక్కడ పాయింట్.
ఉమ్,
వాళ్ళు హత్య చేసినట్టే.
ఓకే.
పో సరే ఒక్క నిమిషం, ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాం. అయితే ఉరి వేసుకుంది ఈ అమ్మాయి.
ఉమ్,
ఉరి వేసుకుంటే బాడీ మీద దెబ్బలుండే అవకాశం లేదు, కేవలం మెడ దగ్గర మాత్రమే
ఉమ్. ఆ ఉరివేసుకున్న తాలూకు మార్క్ ఉంటుంది.
మార్క్ ఉంటుంది. ఒకటి మెడ వెనక వెను వెన్నుముకకి ఒక్కొక్కసారి ఆ బోన్ కట్ అవుతుంది.
ఉమ్,
ఇంకొకసారి ఏమవుద్దంటే నాలుక పళ్ళ మధ్యలో నాలుక వచ్చేసేసి అసలు ముందు నాలుక బయటకు వస్తుంది
ఉమ్,
ఉరి వేసుకుంటే.
ఉమ్,
కొంతమందికి కొంచెమే వస్తుంది, కొంతమందికి ఎక్కువ వస్తుంది.
ఓకే.
అలాంటి సిమ్టమ్స్ లేవు. మళ్ళీ ఇంకొకటి ఏంటి అంటే ఉరి వేసుకుంటే కనుక వాళ్ళు మలమూత్ర విసర్జన జరుగుతుంది వాళ్ళకి తెలియకుండా.
ఉమ్, ఓకే.
ఈ రెండు లేవు అంటే, నాలుక బయటికి రాలేదు అంటే అది ఉరి కాదు.
ఉమ్,
ఇంక ఇందులో ఇంకొక మాట ఇంకొక మాట లేదు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, అమ్మాయి డాక్టర్ కాబట్టి ఆ అమ్మాయి పేరెంట్స్ కూడా ఎంతో కొంత చదువుకున్న వాళ్ళలా కనిపిస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఈ ప్రశ్నలన్నీ వేస్తున్నారు.
ఉమ్,
వీటన్నిటికీ ఖచ్చితంగా అతను సమాధానం చెప్పుకోవాల్సిందే. రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది, రిపోర్ట్లో ఏమొస్తుందో తెలిసిపోతుంది.
ఉమ్,
ఏది ఏమైనప్పటికీ ఒక భర్త పెళ్ళయ్యి భార్య పిల్లలుండి ఇలా ఇంకొక మహిళ సాహచర్యం కోరుకోవడం కావచ్చు, మహిళ కారణంగా ఇంట్లో గొడవలకి కారణమైనప్పుడు అతనైతే సమాధానం చెప్పాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంత సుప్రీంకోర్టు చెప్పింది వివాహేతర సంబంధాలు తప్పు కాదు అని చెప్పినప్పటికీ కూడా అది ఆ ఒక్క ముక్కే చెప్పి ఊరుకోలే.
ఉమ్,
ఆ తర్వాత ఇంకా ఉంది అది, ఆ కంటిన్యూషను చదువుకోరు మనుషులు ఎప్పుడు కూడా. ఆ కంటిన్యూషన్ ఏంటి అంటే ఆ సంబంధాల వల్ల భార్యకి కానీ భర్తకి కానీ దంపతుల వివాహేతర సంబంధాల వల్ల మనస్తాపం కలిగితే గనక దానికి ఆ గ్రౌండ్ తోటి విడాకులకు అప్లై చేసుకోవచ్చు. అది భాగస్వామి యొక్క క్రూరత్వం కింద కూడా చూడబడుతుంది అని కూడా కోర్టు చెప్పింది. ఇప్పుడు ఇది కరెక్ట్గా సరిపోతుంది కదా. ఇప్పుడు అతను వివాహేతర సంబంధం పెట్టుకోవడం తప్పు కాదు అని కోర్టు ఒకవేళ చెప్తే కూడా ఆఫ్టర్వర్డ్స్ ఏంటి అనేది కూడా చట్టం చెప్పింది కదా. కాబట్టి మనం కాస్త మనకు బుద్ధి జ్ఞానం సరిగా పనిచేయనప్పుడు చట్టమైనా సరే చట్టానికన్నా భయపడాలి. ఇప్పుడు ముందు మనకు మనం భయపడాలి. మనం భయపడలేదనుకోండి, మనకు మనం భయపడలేదనుకోండి, చట్టమైనా భయపడుతుంది కదా. అతనికి ఒక బాధ్యత ఉండి ఉన్నట్లయితే కనుక, ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నాడు, భార్య డాక్టరు, ఇద్దరు పిల్లలు, ఎన్ సొంత హాస్పిటలు, ఎలా ఉండవలసిన వాడు ఈరోజు భార్య చనిపోయింది, ఇద్దరు చిన్నపిల్లలు తల్లి లేని పిల్లలు అయ్యారు. ఆ చిన్నపిల్లలు ఈ తండ్రిని, ఈ తండ్రి గతం ఆ అమ్మమ్మ తాతయ్యలు కావచ్చు, వాళ్ళ చుట్టాలు కావచ్చు, ఈ గతాన్ని గుర్తు చేస్తూనే ఉంటారు. అంటే ఆటోమేటిక్గా పిల్లలు తల్లిదండ్రి లేని పిల్లలు అయ్యారు.
తల్లి లేదు భౌతికంగా,
తల్లి భౌతికంగా లేదు, తండ్రి ఉన్నా ఉపయోగం లేదు. ఇలాంటి పరిస్థితిలోకి ఒక డాక్టర్ కుటుంబం వెళ్ళడం అనేది ఎంతకంటే దారుణం ఇంకేమీ లేదు.
కుటుంబం
ఇప్పుడు డాక్టర్ కంటే అత్యున్నతమైన చదువు ఏది లేదు కదా. అంత చదువు చదువుకొని అంత మంచి వృత్తిలో ఉండి, గౌరవప్రదమైన వృత్తిలో ఉండి, చక్కగా డాక్టర్ అమ్మాయి వైఫు నీతో సమానంగా బాధ్యతలు పంచుకుంటుంది కదా హాస్పిటల్ నిర్వహణలో, పైగా పిల్లల్ని చూసుకోవాలి. అసలు ఆ పిల్లలకి తల్లిని దూరం చేసే హక్కు ఎవరిచ్చారు నీకు?
ఏడు నెలల పాప,
ఏడు నెలల పాప, ఆ పాప కేసులో ఆ తల్లి గుర్తుంటుంది, తల్లి ఫేస్ కూడా గుర్తుంటుంది కదా. ఎంత దుర్మార్గం అసలు. మరి ఇట్లాంటి ఇంత కిరాతకుల్ని ఏం చేయాలి మరి? అందుకే ఇలాంటి ఘటనలు రోజుకి పదో పదిహేనో జరుగుతూ ఉంటే మన చుట్టుపక్కల మనకు మనకి తెలిసినంత మేరకు ఒక నాలుగైదు రాష్ట్రాల పరిధిలో ఏడెనిమిది ఘటనలు ప్రతిరోజు జరుగుతాయి ఇట్లాంటివి. ఎక్కడో ఒకటి భార్య భర్తను చంపే కేసు వస్తుంది. ఇది ఇవేమో చాలా రొటీన్ కేసులు అయిపోతాయి.
ఈ ఆరు రొటీన్ కేసులు అవుతాయి, అదేమో
అదేమో హైలైట్ అయిపోతుంది, దాని గురించి మాట్లాడుతున్నారు. మనం ఎంతసేపటికి ఈ భర్తను చంపిన భార్య భర్తను చంపిన భార్య అని చెప్పి మాట్లాడుకుంటున్నాం, కానీ భార్యలు చంపుతున్న, చనిపోవడానికి కారణమవుతున్న భర్తల గురించి మనం చాలా తక్కువ మాట్లాడుకుంటున్నామేమో అనిపిస్తుంది. కానీ ఎవరిదైనా సరే ప్రాణం ప్రాణమే, ఆడవాళ్ళదైనా మగవాళ్ళదైనా. ఇట్లాంటి మట్టుకు జరగటానికి వీల్లేదు. పిల్లల్ని బలి చేయటానికి ఇప్పుడు నీకు మానసిక బలహీనత ఉందనుకోండి, నలుగురు అమ్మాయిలతోటి ఫ్రెండ్షిప్ చేయాలన్న మానసిక బలహీనత ఉందనుకోండి, ఏ మనిషికైనా వాళ్ళ గురించి వాళ్ళకి తెలుస్తుంది. అలాంటి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడం అనవసరం. ఒక భార్యని, తర్వాత పుట్టే పిల్లల్ని ఇలా ఇబ్బందులు పాలు చేసి ఇట్లా చేసే కన్నా నువ్వు హాయిగా ఒక ప్లే బాయ్ లాగా ఉండిపోవచ్చు.
అవును.
తల్లిదండ్రులు కూడా నాలుగు రోజులు బాధపడతారు, అరే వీడు పెళ్లి చేసుకోవట్లేదు ఏంటి, వీడు పెళ్లి చేసుకోవట్లేదు. ఐదో రోజు సర్వసాధారణం అని వదిలేస్తారు. అందుకని బాధ్యతగా ఉండటం అనేది నేర్చుకోవాలి. ఇప్పుడేదో మనం సుభాషితాలు చెప్పినట్టుంటుంది, కానీ ఒక్కసారి కేసులో ఇరుక్కుని పోలీస్ స్టేషన్లో కూర్చుంటే తెలుస్తుంది ఆ బాధ ఏంటో.
అవును.
అందుకని ఎవరైనా సరే ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళకోకుండా కాస్త.
అంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే అసలు వివాహేతర సంబంధాలు కుటుంబాల్ని చిన్నాభిన్నం చేస్తున్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు.
ఏమండి, వివాహేతర సంబంధాలు కుటుంబాలని ఎప్పుడైనా చిన్నాభిన్నం చేస్తాయి. కాకపోతే ఇప్పుడు పర్సంటేజ్ పెరిగింది, వివాహేతర సంబంధాల నంబర్ పెరిగింది. ఇప్పుడు ఒకప్పుడు అంటే అండి, భర్తకు వివాహేతర సంబంధం ఉంటే భార్య మాట్లాడేది కాదు. ఒకప్పుడు సంగతి చెప్తున్నా నేను.
అవును.
ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం వరకు భార్య మాట్లాడగలిగేది కాదు. అసలు భర్త అలా చేయడం చాలా కామన్ అనే కండిషన్ నుంచి మనం ఇవాళ భర్తని ప్రశ్నించే స్థాయికి వచ్చింది భార్య. ఆ హక్కు ఉంది.
అవును.
మరి భార్య విషయంలో భర్త ఆంక్షలు పెడుతున్నప్పుడు భర్తకి భార్య కూడా ఆంక్షలు పెడుతుంది. అదేం పెద్ద దాని గురించి ఎందుకు ఆంక్షలు పెడతావు నువ్వు? ఏ సతీ సుమతి నీకు గుర్తు రాలేదా? సతీ సుమతి ఎలా వెళ్ళింది, బుట్టలో పెట్టుకుని తీసుకుని వెళ్ళింది భర్తని అని మాట్లాడితే కుదరదు ఈ రోజుల్లో. అది ఒకప్పుడు సంగతి. మీరు ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం ఈ స్టోరీలు చెప్తే చక్కగా వినే వినేవాళ్ళేమో, ఒప్పుకునే వాళ్ళేమో, ఏమైనా జరిగాయి. ఇవాళ అలాంటి పరిస్థితి లేదు. లేదన్నప్పుడు కాలంతో మారినప్పుడు, అలాగే ఈ మారిన పరిస్థితులకు అనుగుణంగా చట్టాలు కూడా మారినప్పుడు, చట్టాలు వచ్చినాయి కాబట్టి మహిళలు కూడా మారిన పరిస్థితుల్లో ఈ రోజుల్లో ఇట్లాంటివి చేస్తే కుదరదు. అందుకని మీరు ఎవరైనా సరే మీకు మీ జీవితాన్ని ఎక్కువ గందరగోళం చేసుకోదలుచుకోవద్దు అనుకుంటే కనుక ప్రశాంతంగా ఉండండి. నేను ఏకపత్ని వ్రతం గురించి నేను అదేదో పెద్ద బ్రాండ్ అంబాసిడర్లుగా ఉండండి మీరు అని నేను చెప్పట్లేదు, కానీ చూస్తూ చూస్తూ ఆఫీసులో పరిచయం అయ్యారనో లేకపోతే ఇప్పుడు ఈమె ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయిందంట ఈ మేడం గారు. మరి సోషల్ అంటే సోషల్ మీడియాలో లేనప్పుడు వివాహేతర సంబంధాలు లేవంట, కానీ ఇప్పుడు కాస్త ఈజీ అయినాయి, అప్పుడు మార్గం సుగమం అయింది.
మార్గం సుగమం అయిందంటారు
అందుకని మనం చట్టానికి కూడా అంతే మార్గం సుగమం అయిందని అనుకోవడం తప్పితే వేరే ఏమీ లేదు. ఏది ఏమైనా నా కన్సర్న్ మట్టుకు ఒక పిల్లలు, ఒక డాక్టర్, ఆ డాక్టరే బతుకుంటే ఎంతమందికి వైద్యం చేసి ఉండేది.
పిల్లలు,
ఇప్పుడు ఆ తల్లిదండ్రులు కూతురు కావచ్చు, వాళ్ళ వాళ్ళకి బాధ ఉంటుంది ఖచ్చితంగా, నేను అర్థం చేసుకోగలను వాళ్ళ బాధ. కానీ ఒక డాక్టర్ చనిపోవటం అనేది మన దేశానికి చూసుకుంటే బిగ్ లాస్. అది ఒక కనీసం ఒక ఇరవై ముప్పై వేల మంది పేషెంట్లను చూస్తారు ఒక డాక్టరు వాళ్ళ లైఫ్ టైంలో, వాళ్ళ జీవితకాలంలో.
ఓకే, అవును, జీవితకాలంలో
అందుకని ఎవరి ప్రాణమైన ప్రాణమే సుమా. ఇలా పిల్లలకి అన్యాయం జరిగిందని నాకు చాలా బాధగా ఉంది. అలాగే ఇలాంటివి చూసి ఎవరైనా చనిపోవడం పరిష్కారం అని మట్టుకు ఆత్మహత్య చేసుకునేటట్లయితే
క్షణికావేశంలో
క్షణికావేశం ఉండదు కృష్ణ. అది ఎలా ఉంటుంది అంటే చాలా రోజుల బాధ తర్వాత వాళ్ళు ఇంకింతకంటే మార్గం లేదు అని చేసుకుంటారు. అసలు ఆ ఆత్మహత్య ఒక క్షణంలో జరుగుతుంది కాబట్టి క్షణికావేశం అంటారు, కానీ క్షణికావేశంలో ఎప్పుడు ఆత్మహత్యలు జరగవు. దానికి ఒక స్టోరీ ఉంటుంది, ఒక నెరేషన్ ఉంటుంది, ఒక ప్లాట్ఫామ్ ఉంటుంది, ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఉంటాయి. ఒక్క రోజులో మటుకు ఎవ్వరూ చేసుకోరు. ఇప్పుడు ఇలా మాట్లాడుకుంటూ నేను ఇలా వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకుంటాను అనుకుంటున్నారా? లేదు. నేనంటూ చేసుకుంటే దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఒక ఒక బాధ ఉంటుంది,
ఓకే, అంటే ఆ భారాన్ని ఎన్నో రోజుల నుంచి మోస్తున్నారంటారు.
మోస్తూ ఉంటారు. ఎన్నోసార్లు తర్జన భర్జన పడతారు, ఎన్నోసార్లు విఫలం అవుతాయి తెలుసా మీకు. మొదటిసారి ఎవ్వరూ కూడా ఆత్మహత్యలో సక్సెస్ కారు, ఇది రికార్డ్స్ చెప్తున్నాయి.
ఓకే,
కనీసం రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు ట్రై చేస్తారు, వందల సార్లు అనుకుంటారు మనసులో. ఇక చివరికి ఫైనల్కి ఇంకింతకంటే మార్గం లేదు, నేను ఈ సమాజంలో నేను నెగ్గలేను, నేను గెలవలేను, నన్ను బతకనివ్వరు అనే ఒక ఉద్దేశం ఒకటి. అలాగే నా చుట్టూ వాళ్ళకి ఒక హెచ్చరిక, వాళ్ళని నేను ఏ విధంగానూ బతికుండి కసి తీర్చుకోలేకపోతున్నాను, అందుకని చచ్చిపోయి వాళ్ళకి గుణపాఠం చెప్తున్నాను. అది ఒక డెత్ సెంటెన్స్.
ఇప్పుడు ఇదైతే అనుమానాస్పద స్థితిలో పోలీసులు కేసు నమోదు చేస్తున్నారు.
ఇది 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 ఖచ్చితంగా అనుమానాస్పద స్థితి మరణమే. ఇది ఖచ్చితంగా అతను శిక్షించబడాల్సిందే ఆ భర్త. ఎందుకంటే నాలుగైదు రకాల విషయాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆమె హత్య ఒక, ఆమె చావు ఒక అను అనుమానాస్పదంగా ఉంది, దీనికంటే ముందున్న నేపథ్యం మరి కాస్త అనుమానాస్పదంగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా సరే పోలీసులు నిష్పక్షపాతంగా నిగ్గు తేల్చాల్సిందే.
పోలీసులు నిగ్గు తేలుస్తారు నిజాలు. Okay okay madam, thank you so much.
Thank you.